పర్యావరణంతో ఏర్పడుతున్న ముప్పు, ప్రకృతి వైపరీత్యాలతో పంటలు జరుగుతున్న నష్టాన్ని నివారించేందుకు దేశీయ విత్తనాలే మంచిదని విశాఖపట్నానికి చెందిన గ్రీన్ క్లైమేట్ టీమ్ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం అంటున్నారు. అరకు వద్ద గల లంబసింగిలో ఇటీవల కొన్ని వందల రకాల దేశీయ విత్తనాల ప్రదర్శన వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో విశాఖ నగరంలో 130 రకాల దేశీయ విత్తనాలను, ఆకుకూరలను ప్రదర్శించి ఔరా అనిపించుకున్నారు. దేశీ విత్తనాలతో పండే పంటలే ఆరోగ్యకరం అంటూ సరికొత్త నినాదంతో ముందుకు ఈ సంస్థ వచ్చింది. విశాఖపట్నంలోని ద్వారకా నగర్లోని పౌర గ్రంథాలయంలో వరికంకుల గుత్తులు తోరణాలు తయారు చేయడం మీద శిక్షణ, విత్తనాల ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది. పల్లెల్లోనే దేశీయ విత్తనాలు సేకరించడం కష్టతరమవుతున్న తరుణంలో విశాఖ నగరంలో వాటిని సేకరించి ప్రదర్శించడంతో ఆంధ్ర యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్లు, బయోడైవర్సిటీ బోర్డు అధికారులు ఇలా అనేక మంది గ్రీన్ క్లైమేట్ సంస్థ చేపట్టిన ప్రయోగాత్మకతకు అన్ని వర్గాల నుంచి మద్దతు ఇవ్వాలని పిలుపునిస్తున్నారు. పల్లెల్లోనే దేశీయ విత్తనాలను సేకరించడం కష్టమవుతున్న తరుణంలో విశాఖ మహానగరంలో వాటిని సేకరించి ప్రదర్శించడంతో ఆంధ్ర యూనివర్సిటీ చెందిన ప్రొఫెసర్లు, బయోడైవర్సిటీ బోర్డు అధికారులు ఇలా అనేక మంది గ్రీన్ క్లైమేట్ సంస్థ చేపట్టిన ప్రయోగాత్మకతకు అన్ని వర్గాల నుంచి మద్దతు ఇవ్వాలని పిలుపునిస్తున్నారు. దేశీయ సంపద రానున్న రోజుల్లో భవిష్యత్తును కాపాడేందుకు దోహదపడుతుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రత్నం మాట్లాడుతూ కూరగాయలు, ఆకుకూరల విత్తనాలు 130 రకాలు సేకరించి ప్రదర్శన చేపట్టామన్నారు. దేశీయ విత్తనాల సేకరణ, పునరుత్పత్తికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన పిలుపునిచ్చారు. మన పొట్ట చెత్తబుట్ట కాదని ఆరోగ్యకరమైన ఆహారం భుజించాలని ఆయన కోరారు. ప్రస్తుతం వస్తున్న వ్యాధులను దృష్టిలో పెట్టుకునైనా దేశీయ సంపదకే మళ్ళీ పునర్జీవం పోయాలని ఆయన కోరారు. దేశంలో 10,000 సంవత్సరాల క్రితం నుంచి విత్తనాలు దాచుకుంటూ వస్తున్న ఆయా కుటుంబాల వద్దకు వెళ్ళి ప్రస్తుతం 130 రకాల దేశీయ విత్తనాలను సేకరించడం ఆనందం అనిపిస్తుందన్నారు. ఆరోగ్యం మన చేతుల్లో ఉందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో biodiversity board regional executive Janakirao, GVMC SRU ప్రతినిధులు దివ్య, ప్రమిళ, మంగరాజు, ఏవిఎన్ కళాశాల NSS programme officer Archana, SFS విద్యా సంస్థ అధ్యాపకులు శివలక్ష్మి, వనమాలి సిటిజన్ అడ్మిన్ మల్లా సురేత, వనమాలి ఇన్ఛార్జీలు Atmambika, Rekha, Usha, miniatures incharge Ramadevi, green climate వాలంటీర్లు జె రాజేశ్వరి, I Krishnakumari తదితరులు పాల్గొని మాట్లాడారు. వారి మాటల్లోనే విందాం.
నేను సిటీజీ అండ్ వనమాలి గార్డెనింగ్ గ్రూప్లోని ఒక ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈరోజు మేము గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ ఫౌండర్ అయిన రత్నం సార్ గారు ఇన్విటేషన్ మేరకు ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే దేశీయ విత్తనాలు ప్రదర్శన, ఇంకా వరి కుచ్చుల గురించి, వరి కుచ్చులు ఎలా తయారు చేసుకోవాలి, మన గార్డెన్లో ఎలా వీటిని పెట్టుకోవాలి. మా గార్డెనర్స్ అందరి హౌస్లో కూడా వరి కుచ్చులు అనేవి వేలాడదీస్తామండి. అది మాకు ఒక అలవాటుగా మారింది. ఇది ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకోవడానికి ఒక సెషన్ కోసం ఇక్కడికి వచ్చాము. సో మేము వారు ఇచ్చిన దాన్ని మేము కరెక్ట్గా ఇచ్చేసి మేము నేర్చుకొని మేమే స్వయంగా ఈ కుచ్చులు తయారు చేసుకున్నాం. ఇది చాలా ఆనందంగా ఉందండి. ఇంకా రత్నం సార్కి స్పెషల్గా thanks చెప్పాలి దీనికోసం. ఇంకా ఇవి ఎందుకు మేము యూజ్ చేస్తామంటే మా గార్డెన్లో ఇవి వేలాడదీయడం ద్వారా పర్యావరణ పరిరక్షణ, ఇంకా పక్షుల్ని ఆకర్షించడం, ఇంకా మన గార్డెన్ మీదకి వచ్చిన ఈ కొన్ని కీటకాల నుంచి కూడా మనం తప్పించుకోవచ్చు. సో వీటి ఉపయోగం కోసం, అలాగే పరిసరాల పరిరక్షణ కోసం కూడా వీటిని మేము యూజ్ చేస్తాము. ఇవి నేర్చుకున్నామండి ఇక్కడికి వచ్చి. ఇవి చాలా దేశీయ విత్తనాలండి, అవి హైబ్రిడ్ రకం కాదు. వీటిని మేము ఆయన మాకు అందిస్తున్నారు. వీటి ద్వారా మేము మా టెర్రస్ గార్డెన్లో మొక్కలు పెంచుకొని మేము కూరగాయలు పండించుకొని ఇంట్లో వాటిని వాడుకుంటూ పెస్టిసైడ్స్ అవి లేకుండా, ఎలాంటి రసాయనాలు వాడకుండా మేము సొంతంగా పండించుకొని మా ఇంట్లో వీటిని ఉపయోగించుకుంటున్నామండి. మాలాగా మీ అందరూ కూడా ఇలా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న విత్తనాలన్నీ కూడా మేము ఆయన దగ్గర నుంచి సేకరించి మేము టెర్రస్ గార్డెన్లో వాటిని ఇంప్లిమెంట్ చేసుకొని మళ్ళీ మా తోట నుంచి మేము విత్తనాలు అనేవి మేము షేర్ చేసుకుంటున్నామండి.
మన దేశీయ విత్తన సంపత్తిని కాపాడుకోవటం, పునరుత్పత్తి చేయటం, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండటానికి వాళ్ళ ఇళ్ల దగ్గర దేశీయ కూరగాయ విత్తనాలతో కూరగాయలు పండించుకోవడం, ఆకుకూరలు పండించుకోవాలనే ఆలోచనతో ఈరోజు మనం ఒక 130 రకాల దేశీయ కూరగాయ విత్తనాలు, ఆకుకూర విత్తనాలతో ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగింది. అయితే దాదాపుగా మనము సీఫా ట్రస్ట్ ద్వారా కొన్ని ఆదివాసీ గ్రామాలలో దేశీయ కూరగాయ విత్తనాలని, చిరుధాన్యాలని, ధాన్యాన్ని, పప్పు ధాన్యాలు ఇవన్నీ కూడా అభివృద్ధి చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాము. అక్కడ సీడ్ విలేజెస్ తయారవుతున్నాయి. అలాగే ఏదైతే దేశీయ విత్తన క్షేత్రాలు అభివృద్ధి చెందడంతో పాటు దేశీయ విత్తనాలతో మిద్దె తోటలు కూడా పెరగాలనే ఆలోచనతో ఈరోజు మనము విశాఖ మహానగరంలో వనమాలి, సిటీజీ, మన కూరగాయల తోట తదితర గ్రూపులతో, తర్వాత జీవీఎంసీ వాళ్ళతో కలిపి ఒక ఎగ్జిబిషన్ అంతా నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ తదనంతరం చాలా ప్రాంతాల్లో మీటింగులు నిర్వహించడం ద్వారా దేశీయ విత్తనాలు మన విశాఖ మహానగరంలో కూరగాయలు పండించే వాళ్ళందరికీ ఇచ్చి పండించుకునేలా చేద్దామనే ప్రయత్నం ఇది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి సహకరించాలని కోరుతున్నాము. ఈ దేశీయ విత్తనాలు కావాలనుకునే వాళ్ళంతా మమ్మల్ని సంప్రదించాలని కూడా కోరుతున్నాము.
నా పేరు అంబిక అండి. నేను మద్దిలపాలెం ఇన్ఛార్జ్ వనమాలి గార్డెనింగ్ గ్రూప్కి.
సిటీజీ గార్డెనింగ్ గ్రూప్కి కూడా. అయితే ఇక్కడ దేశీ విత్తనాలు అన్నీ కూడా ఇవాళ ఎక్స్పోజ్ చేశారండి. ఈ దేశీ విత్తనాలు ఎలా పండించాలి, ఎలాగ మనం జాగ్రత్త పరచాలి, ఇవి పురాతనమైన విత్తనాల్ని మళ్ళీ మనం ఎలాగ పెంపొందించాలి అని ఒక థాట్ని తీసుకొచ్చినప్పుడు ముందు జనరేషన్స్కి ఎలా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఇది టెర్రస్ గార్డెనింగ్ ద్వారా అయితే బాగా అభివృద్ధి చెందుతాయి, విత్తనాలు అభివృద్ధి చెందుతాయి. అలాగే ఆరోగ్యమైన విత్తనాల్ని మనం ఇవ్వగలం, ఆరోగ్యమైన పంటని ఇవ్వగలం ముందు జనరేషన్స్కి అన్న ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాలని గ్రీన్ క్లైమేట్ రత్నం గారు మా వనమాలి అండ్ సిటీజీతో టైఅప్ అయ్యి ఈ దేశీ విత్తనాల్ని మాకు గార్డెనర్స్కి ఇస్తున్నారండి. మేము చాలా ఇప్పుడు సిటీలో 3000 మంది గార్డెనర్స్ 15 జోనుల్లో ఉన్నాము. అయితే ఈ 3000 గార్డెనర్స్తో కూడా ఈ దేశీ విత్తనాలు అనేది మేము పెంపొందిస్తున్నాం. అలాగే పిచ్చుకల్ని కూడా ఎలా సంరక్షించాలి, బయోడైవర్సిటీ ఇది ఎలా కాపాడాలి అనేది దానికోసం కూడా వరికుచ్చులు అవి మన వర్క్షాప్స్ అవి కండక్ట్ చేసి, అలాగే అవి మన ఇంటి దగ్గర పెట్టి నీళ్లు పెట్టి ఆహారాలు అవి వాటికి ఎలాగ అందించాలి, అలాగే వాటి జీవనాన్ని మనం ఎలాగ కాపాడాలి అనేది కూడా ఈ ప్రోగ్రాము అనేది కండక్ట్ చేస్తుందండి. కేవలం దేశీ విత్తనాలే కాకుండా వరికుచ్చులు, పిచ్చుకల సంరక్షణ అనేది బయోడైవర్సిటీ లో భాగంగా చేస్తున్నారు గ్రీన్ క్లైమేట్ రత్నం గారు, అలాగే మా వనమాలి అండ్ సిటీజీ టీం కూడా. మేము ముందు తరాలకి ఏంటంటే ఆరోగ్యమైన పంటని అందించాలి. ఈ దేశీ విత్తనాల వల్ల ఏంటంటే న్యూట్రియంట్స్ బాగా అందుతాయి, రోగనిరోధక శక్తి అనేది పంట నుండే అవి మనం మంచి ఆహారాన్ని తీసుకోవడం వల్ల మన శరీరం దారుఢ్యం కూడా బాగా పెంపొందుతుంది, హెల్త్ అనేది మంచిది వస్తుంది. దానివల్ల ముందు జనరేషన్ పిల్లలు కూడా మంచి ఆరోగ్యవంతులుగా పుడతారు. వాళ్ళకి ఇలాంటి విత్తనాలు మన ఇంట్లో మనం పండిస్తూ ఉంటే ముందు జనరేషన్ పిల్లలు కూడా వాళ్ళు కూడా టెర్రస్ గార్డెనింగ్ అనేది చేసుకుంటారు.
నా పేరు ప్రమీల అండి. నేను SRU GVMC నుండి వచ్చాను ఈ కార్యక్రమానికి. ఇప్పుడు ఏవైతే ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారో దేశీయ విత్తనాలు 10,000 సంవత్సరాల ముందు ఉన్నవి, వీటిని భవిష్యత్తు తరాలకు అందజేయవలసింది.